రాజస్థాన్ రాయల్స్ తో జరిగిన మ్యాచ్లో కెప్టెన్ ఇన్నింగ్స్ తో అదరగొట్టాడు shubman gill. కేవలం 48 బంతుల్లో 6 ఫోర్లు, 2 సిక్సర్లతో 72 పరుగులు చేశాడు. ఈ క్రమంలోనే ఓ అరుదైన ఘనతను తన పేరిట లిఖించుకున్నాడు. Team India run machine Virat Kohli all time రికార్డును బ్రేక్ చేశాడు. ఐపీఎల్ చరిత్రలోనే 3000 పరుగులను సాధించిన అత్యంత పిన్న వయస్కుడిగా రికార్డు నెలకొల్పాడు. gill 24 ఏళ్ల 215 రోజుల వయసులో ఈ ఘనత సాధించగా, ఇంతకు ముందు ఈ రికార్డు virat kohli పేరిట ఉంది. కోహ్లీ ఈ మార్క్ను 26 ఏళ్ల 186 రోజుల్లో అందుకోగా, తాజాగా ఈ ఆల్ టైమ్ రికార్డును బద్దలు కొట్టాడు. లిస్ట్లో వీరిద్దరి తర్వాత సంజు శాంసన్, సురేష్ రైనా, రోహిత్ శర్మలు ఉన్నారు. దీంతో పాటుగా ఐపీఎల్ చరిత్రలో అత్యంత వేగంగా ఇన్నింగ్స్ల పరంగా 3000 రన్స్ పూర్తి చేసుకున్న ప్లేయర్ల జాబితాలో టాప్ 5లో చేరాడు. 94 ఇన్నింగ్స్ లో gill ఈ ఘనత సాధించాడు. ఈ జాబితాలో యూనివర్సల్ బాస్ క్రిస్ గేల్ అగ్రస్థానంలో ఉన్నాడు. అతడు కేవలం 75 ఇన్నింగ్స్లోనే 3000 పరుగులు సాధించాడు. ఇక ఈ మ్యాచ్లో 197 పరుగుల టార్గెట్ ను గుజరాత్ చివరి బంతికి ఛేదించి 3 వికెట్ల తేడాతో విజయం సాధించింది.